అయినా సరే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక ఇక్కడ జాతీయ రహదారుల విషయంలో లేదంటే అక్కడ వ్యవహరించే ఆ పోలీసులు ఆ ఉంటారు కదా, పాట్రోలింగ్ వెహికల్స్, అక్కడ కూడా ఏమన్నా తప్పు జరుగుతుందా? దాన్ని కూడా ఏమన్నా సరిదిద్దాలా?
అంటే ఇక్కడ పాపం ఒక రకంగా చెప్పాలంటే ఒక చక్కటి సిస్టమేటిక్ వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఇదివరకు ర- నే- నేషనల్ హైవే మీద నేను ఒకప్పుడు ఈ హైదరాబాద్కి లేకపోతే అటు పక్కకి ఛత్తీస్గఢ్ ఆ రోడ్లకు పోయిన రోజుల్లో ఆ రోడ్లే చిన్నవి ఉండేవి. ఆ మన డబుల్ రోడ్లు మాత్రమే ఉండే.
అవును.
అది కూడా ఒక రో- ఒక వెహికల్ ఏదైనా యాక్సిడెంట్ అయిందంటే ట్రాఫిక్ జాములతో సచ్చేవాళ్ళు.
ఉమ్,
పైగా గుంటలు గుంటలుగా కొట్టుకుపోయి ఉండేది.
ఉమ్,
నానా తిప్పలు పడేవాళ్ళు.
అవును.
ఆ, అట ఇక బ- లారీ వాడు ఎవడన్నా గనక ఏ భోజనం చేయడానికి పక్కన లారీ ఆపాడంటే నరకమే.
ఉమ్,
అలాంటి సిచ్యుయేషన్ నుంచి వాళ్ళ లారీలు ఆపడానికి ఒక చక్కటి ప్లేసెస్, అక్కడ వండుకోవడానికి తగిన ఏర్పాట్లు, ఆ పక్కనే బస్ షెల్టర్ లాంటిది పెట్టి పడుకోవడానికి, అట్లాగే వా- టాయిలెట్స్ ఉన్నాయి.
అది. ఉమ్, అవును. ఉమ్, అవును. అవును. ఉమ్,
రెస్ట్కి హైవేస్ మీద ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏంటంటే సిన్సియారిటీ ముఖ్యం డ్రైవర్లకి.
అవును. ఉమ్,
ఇదివరకు నేను నాకు బాగా గుర్తు, ఆ, విజయవాడలో మేము సిటీ కేబుల్లో పనిచేసే రోజుల్లో కృష్ణా జిల్లా లారీ ఓనర్ల అసోసియేషన్ అనేది ఉండేది, ఇప్పటికి కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది దేశంలోనే బాగా పాపులర్. ఏంటంటే చాలా రెస్పాన్సిబుల్ యాక్టివిటీ చేసేది.
ఉమ్,
మీకు విదేశాలకు వెళ్ళిన అనేక మంది డ్రైవర్లకు శిక్షణ వాళ్ళే ఇచ్చారు.
ఉమ్.
అట్లాగే ఎవరైతే